Hello everyone, welcome back to my channel. ఈ వీడియోలో పసుపు దంచడం అనే ఈవెంట్ని ఏ విధంగా చేయాలి అనేది పూర్తి వివరాలతో సహా మీకు తెలియచేయాలనుకుంటున్నాను. So let's get into the video. Engagement తర్వాత పెళ్లి పనులు స్టార్ట్ చేసే ముందు ఫస్ట్ pasupu kottadam అనే ఈవెంట్తోనే స్టార్ట్ చేస్తారు. పసుపు కొట్టే వేడుకకి పంతుల్ని అడిగి మంచి ముహూర్తం పెట్టించుకోవాలి. ముందుగా మన ఇంట్లో ఉండే రోళ్ళు, రోకళ్ళు, తిరగలు అన్నిటిని శుభ్రంగా కడిగి తుడిచి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించుకోవాలి. అలాగే మన గుమ్మానికి మామిడి తోరణాలు, పూలు అలంకరించుకోవాలి. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా కావాల్సినవి పసుపు కొమ్ములు, తమలపాకులు, వక్కలు, అరటిపళ్ళు, జాకెట్ ముక్కలు, పూలు. రోళ్ళు రోకళ్ళకి 5 లేదా 11 పేట్లు తెల్ల దారం తీసుకుని దానికి పసుపు రాసి పసుపు కొమ్ము, తమలపాకు కట్టి కంకణాల్లాగా రోళ్ళకి రోకళ్ళకి కట్టాలి. ఇలా తప్పనిసరిగా చేయాలి. వీడియోలో నేను చూపిస్తున్న విధంగా కట్టాలి. ఇరుగు పొరుగు బంధువులకి అందరికీ ముందుగానే పేరంటం చెప్పుకోవాలి. రోలుకి 4 దిక్కుల తాంబూలం అనేది పెట్టుకోవాలి. కనీసం 5 మంది ముత్తైదువులను పిలుచుకోవాలి. 5గురు ఉంటేనే pasupu kottadam స్టార్ట్ చేయాలి. తూర్పు వైపుగా తిరిగి మాత్రమే దంచాలి. తలా 5 పసుపు కొమ్ములు తీసుకొని రోట్లో వేసుకొని దంచుకోవాలి. ఈ కార్యక్రమం మొదలు పెట్టేదానికన్నా ముందు పూజా కార్యక్రమం ముగించుకున్నాక పసుపు దంచుకుంటే చాలా మంచిది. ఇలా దంచిన పసుపును పెళ్లి కార్యక్రమాలు మొత్తానికి వాడాలి. అంతా ఈ పసుపు కాకపోయినా బయట కొన్న పసుపులో ఈ పసుపుని కొంచెమైనా కలుపుకోవాలి. ప్రాంతం బట్టి ఈ పద్ధతిలో మార్పులు ఉంటాయి. తర్వాత వచ్చిన ముత్తైదులందరికీ తాంబూలం ఇవ్వాలి. ఈ పసుపును జాగ్రత్తగా ఎవరు తాకకుండా ఉండే చోట ఒక డబ్బాలో పోసి పెట్టుకోండి. దేవుడు గూట్లో అయినా పెట్టుకోవచ్చు. రోళ్ళు రోకళ్ళు వేరే వాళ్ళ ఇంటి నుండి కానీ తెస్తే 16 రోజుల పండగ అయ్యాక మాత్రమే ఇవ్వాలి. తిరిగి ఇచ్చేటప్పుడు పండు, తాంబూలం, జాకెట్ ముక్క, ఎండు కొబ్బరి చిప్పతో సహా తిరిగి వాళ్ళకి అప్పచెప్పాలి. అలాగే పసుపు కొట్టిన రోజు నుండి సంవత్సరం వరకు ఎటువంటి అశుభ కార్యాలకి వెళ్ళకూడదు, దగ్గర వాళ్ళైతే తప్ప. అలాగే పసుపు కొట్టిన రోజు నుండి పెళ్ళి అయ్యే వరకు నాన్ వెజ్ తినకూడదు, బయట తినకూడదు, ఇంట్లో కూడా వండకూడదు. పసుపు దంచేటప్పుడు రోకళ్ళను కింద మాత్రం పెట్టకండి, రోలులోనే పెట్టుకోవాలి. అంతే ఈ వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.